Hello hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎమ్మీ టేస్టీ మసాలా చనా అయితే చూపెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే వన్ కప్ ఆఫ్ చనా తీసుకొని ఇలా ఓవర్ నైట్ నానబెట్టాలి, లేదా ఓవర్ నైట్ నానబెట్టకపోయినా కూడా ఫైవ్ are six hours నానబెట్టుకున్నా సరిపోతుందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఇలా నానితే సరిపోతుందండి. రెసిపీకి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఆఫ్టర్ that మనమైతే ఇలా ఒక కుక్కర్ తీసుకొని ఆ దాంట్లో మనం ఆ వాటర్ మొత్తం తీసేసి మళ్ళీ క్లీన్ వాటర్ వేసి కడిగేసి ఇలా కుక్కర్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్ ఆఫ్ చెనకి నేనైతే ఫోర్ కప్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఇలా సాల్ట్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ కుక్కర్లో అయితే బాయిల్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఫోర్ విజిల్స్ వస్తేనే మనకి ఈ రెసిపీకి చాలా బాగుంటుంది. సో ఇలా ఫోర్ విజిల్స్ వచ్చాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉన్న స్టీమ్ మొత్తం తీసేసుకో. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచి మనకి మెత్తగా ఇలా అవ్వాలండి. రెసిపీకి అయితే చాలా బాగుంటుంది ఇలా అయినప్పుడు. నెక్స్ట్ వచ్చి ఒక కడాయి తీసుకోవాలి ఫ్రెండ్స్, హీట్ చేయాలి. తర్వాత వచ్చేసి ఒక టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర అండ్ హాఫ్ టీ స్పూన్స్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా హీట్ చేయాలి. తర్వాత మనకు సాల్ట్ ఎంత టేస్ట్కి ఎంత కావాలో అంత వేసుకున్న తర్వాత కరివేపాకు లీవ్స్ వేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ కరివేపాకు లీవ్స్ వేసుకున్న తర్వాత ఫోర్ ఫైవ్ గ్రీన్ చిల్లీ చుంచుకొని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొత్తిమీర కొంచెం కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. వన్ టీ స్పూన్ బేసన్, బేసన్ అంటే శనగపిండి తీసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ఆఫ్ కారం, one spoon of garam masala, one spoon of coriander గరం ధనియాల పొడి, అలాగే half tea half table spoon salt తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని అలాగే టూ మినిట్స్ అయింది కదా, ఆఫ్టర్ టూ మినిట్స్ ఇలా ఓపెన్ చేసుకొని నెక్స్ట్ మన బాయిల్డ్ చనా ఉంది కదండి, అది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి దాంట్లో. ఓకేనా? ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకుంటూ ఉంటుంటే ఉంటుందండి టేస్ట్ టేస్ట్ అండి టేస్ట్. ఈ మసాలా చనా అయితే చాలా యమ్మీ టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలా చనా మన రెసిపీ మన అన్నంలోకైనా లేకుంటే ఏదైనా పూరీలోకైనా చపాతీలోకైనా యమ్మీ యమ్మీగా ఉంటుందండి అసలు అయితే. ఇంకా మనం ఈ మసాలా మనమైతే ఏదైతే బౌల్లో తీసి పెట్టామో కలిపెట్టామో సో అదైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనం అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక two or four or five minutes మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మిక్స్ చేసుకుంటుంటే ఆ మసాలా అనేది ఈ చనాలో చనాకి మంచి పట్టుకుంటుందండి. సో ఆఫ్టర్ that ఇలా మనం తర్వాత వచ్చేసి కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసుకోవాలి ఫైనల్ కోటింగ్ కోసం. తర్వాత లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి ఫైనల్గా. సో యమ్మీ టేస్టీ మసాలా చనా అయితే రెడీ అయిపోయిందండి. సో ఇదైతే చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, చపాతీలోకైనా రైస్లోకైనా పూరీలోకైనా ఎందులో అయినా సూపర్గా ఉండే మసాలా చనా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పూరీ చేస్తున్నాను. సో నాకైతే పూరీలోకి అయితే ఇది చాలా చాలా ఇష్టం అండి, మా ఇంట్లో వాళ్ళకి కూడా. సో మా హస్బెండ్కి అయితే ముఖ్యంగా చాలా చాలా ఇష్టం అండి. సో అందుకోసమని నేను పూరి అయితే చేసేసాను. సో పూరి రెడీ అయిపోయింది. పూరి అండ్ చనా మసాలా చనా సూపర్ యమ్మీగా ఉంటుందండి. సో లెమన్ కూడా లెమన్ మధ్యలో మధ్యలో యాడ్ చేసుకొని ఇంకా తింటుంటే సూపర్గా ఉంటుందండి. సో లెమన్ అయితే పెట్టాను. సో మా అబ్బికి అయితే ఇవ్వనీకి వెళ్తున్నానండి. తనైతే చాలా చాలా బాగుంది అండ్ చాలా ఇష్టంగా తిన్నారండి. సో ఈ వీడియో ఎలా ఉందో please like, share, subscribe my channel.